హాయ్, హలో, నమస్తే, welcome back. This is Divya from NIHARIKA JEWELLERS అండి. ఇవాళ నేను మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు సో మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని అందరికీ షేర్ చేయండి. సో అందరూ మాకు సపోర్ట్ చేయండి. సో వీడియోలోకి వెళ్ళిపోదామా? చూడండి, ఇవాళ నేను మీకు చూపించే ఐటమ్ వచ్చేసి ఇయర్ స్టడ్స్ అనమాట, చెవి దిద్దులు. ఇవి వచ్చేసి పెద్దవాళ్ళకి బాగుంటాయి అన్నమాట. ఒకసారి అండి చూడండి, మోస్ట్లీ ఈ టైప్ స్టడ్స్ వచ్చేసి పెద్దవాళ్ళు ఎక్కువ పెట్టుకుంటారు కదండి. సో చూడండి, ఇది ఒక డిజైన్ అనమాట. దీంట్లో మధ్యలో పింక్ స్టోన్ వస్తుంది ఫ్లవర్ డిజైన్లో. అండ్ ఇది ఒక ప్యాటర్న్ చూడండి. అలాగే మన దగ్గర ఈ ప్యాటర్న్లో కస్టమర్ మన దగ్గర ఒకళ్ళు డిజైన్ చేయించుకుంటున్నారు. సో అది ఐటమ్ వచ్చాక నేను మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈ బ్లాక్ ప్లేస్లో వాళ్ళు పింక్ స్టోన్ పెట్టి చేయించుకుంటున్నారనమాట. సో అది రాగానే నేను నెక్స్ట్ వీడియోలో మీకు అది ఎలా వచ్చిందనేది నేను మీకు చూపిస్తాను. అండ్ ఇది ఒక డిజైన్ అండి, చూసారా? ఇది చూసారా ఎలా వచ్చిందో? సో ఇలాగ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్టడ్స్ అనేది మన దగ్గర రెడీగా ఉన్నాయి. లేదంటే మన దగ్గర ఏమైనా కస్టమైజ్ చేయించుకుంటారన్నా సరే చేయించుకోవచ్చు. ఎవరైనా పర్చేస్ చేసుకోవాలనుకున్న వాళ్ళు seven double nine two zero four zero ఫోర్కి కాంటాక్ట్ అవ్వండి, లేదంటే వాట్సాప్ చేయండి. చూడండి, ఇలాగ దిద్దు స్టడ్ కింద ఇలా మువ్వల్లా వచ్చి కూడా ఇది ఒక డిజైన్ అనమాట. చూసారా, చాలా బాగున్నాయి కదండి. సో చూసారు కదండి, ఇవి వచ్చేసి మనకి టూ టు సిక్స్ గ్రామ్స్ లోపు ఉంటాయి అన్నమాట. సో అలాగే ఇవి ఒక ఏజ్ కొంచెం పెద్దవాళ్ళు ఎక్కువ మోస్ట్లీ ఇవి ప్రిఫర్ చేస్తారు. అలాగే కొంచెం తక్కువ వెయిట్లో కొంచెం చిన్న ఏజ్ వాళ్ళకు కూడా మోస్ట్లీ ఇప్పుడు కొద్దిగా స్టడ్స్ ఎక్కువ పెడుతున్నారు కాబట్టి నేను ఆ మోడల్ కూడా ఒకసారి మీకు చూపిస్తాను, ఓకేనా? సో ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే స్టడ్స్ అన్ని కూడా ఇవి వచ్చేసి మీకు వన్ గ్రామ్ నుంచి కూడా త్రీ గ్రామ్స్ బిలో ఉంటాయి అన్నమాట. ఇవి కొంచెం తక్కువ ఏజ్ వాళ్ళకైతే బాగుంటాయి. సో అలాగే మనం ఇవి చూడండి, ఇవైతే మనం సెకండ్ స్టడ్ కింద కూడా యూజ్ చేయొచ్చు. చూడండి ఒకసారి, ఇవి ఇవైతే మీకు గ్రామున్నర నుంచి త్రీ బిలో ఉంటాయండి, త్రీ గ్రామ్స్ బిలో ఉంటాయి. అలాగే ఇవైతే చూసారా, ఈ స్టోన్ ఇలా వచ్చినాయి చూసారా, ఇవి మనమైతే సెకండ్ స్టడ్స్ కింద యూజ్ చేయొచ్చు. అలాగే ఒక ఫైవ్ ఇయర్స్ పిల్లలకి వాళ్ళకి ఇవి మనం దిద్దుల కింద కూడా పెట్టొచ్చు, జడకలా పట్టుకోకుండా కూడా ఉంటాయి అన్నమాట. చూసారా, ఇది ఒక టైప్. అండ్ ఇలా దిద్దు కింద ఇలా డిజైన్ లాగా వచ్చి ఇది ఒక మోడల్ అనమాట. ఇవన్నీ కూడా మీకు వన్ అండ్ హాఫ్ గ్రామ్ నుంచి త్రీ బిలో ఉంటాయండి. సో ఇవి వచ్చేసి మీకు కొంచెం ట్రెడిషనల్ లుక్ ఉంటాయండి. అంటే ఈ స్ట్రెట్కి వచ్చేసి కొంచెం చిన్న మువ్వలాగా ఇస్తారనమాట. ఇది ఒక టైప్ అనమాట, కొంచెం యూనిక్ స్టైల్తో. సో ఇవి కూడా అంతేనండి, మీకు ఇవి వచ్చేసి టూ గ్రామ్స్ నుంచి ఉన్నాయి. ఇదైతే మీకు చూడండి వన్ అండ్ హాఫ్ బిలోనే ఉంది. ఇది చూసారా, వెయిట్ కూడా మీకు ఇక్కడ తెలుస్తుంది కదా, ఇది గ్రామున్నర.
చాలా తక్కువ వెయిట్తో మనకి ఐటమ్ బాగా కనిపించేలాగా కూడా ఉన్నాయి కదండి. సో ఇదండి వాటి కలెక్షన్ వచ్చేసి. సో మా వీడియో నచ్చినట్లయితే కనుక ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే కమెంట్ చేయండి. Thank you for watching అండి. సో ఎవరికైనా సరే వీడియో నచ్చి పర్చేస్ చేసుకోవాలనిపిస్తే కనుక so WhatsApp number seven double nine two zero four zero four zero ఫోర్కి సో వాట్సాప్ చేయండి. లేదంటే స్టోర్కి వచ్చి విజిట్ చేస్తారంటే కనుక నేను డిస్క్రిప్షన్లో సో షాప్ అడ్రస్ పెడతాను. మన షాప్ వచ్చేసి వెస్ట్ గోదావరిలో ఉంటుంది. సో నేను మా షాప్ అడ్రస్ని డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేయండి. Thank you.